newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం కొరసవాడ గ్రామం శ్రీ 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 ఉమా సోమేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్ఠా మహోత్సవం. ప్రజలందరూ కలిసి ఈ ప్రతిష్ఠ మహోత్సవాన్ని విజయవంతంగా జరిపించారు. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన సదానంద సరస్వతి గురుస్వామి పూజలు జరిపించారు. ఈ కార్యక్రమంలో కొరసవాడ సర్పంచులు, ఉప సర్పంచులు, ప్రజలు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించారు.
ప్రసాదమే. మీరు చెప్పేది. ఏ మా తాత.